జనవరి పది రెండు వేల ఇరవై ఐదున అత్యంత పవిత్రమైన mukkoti ekadasi. ముక్కోటి ఏకాదశినే vaikunta ekadasi అని కూడా అంటారు. ఎంతో శక్తివంతమైన పరమ పవిత్రమైన రోజు. ఈ భూమి మీద ముక్కోటి దేవతలు ఉండే ఈ రోజు ఉపవాసం చేసి దేవుడికి దగ్గరగా ఉంటే కలిగే ఫలితాన్ని వర్ణించటం ఎవరి తరం కాదు. ఎందుకంటే ఈ రోజు ఒక్కరోజు ఉపవాసం ఉంటే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. ఈ రోజు ఒకవేళ ఉపవాసం చేయలేని వారు, కుదరని వారు ఏం చేస్తే అంతటి ఫలితాన్ని పొందుతారు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు బ్రాహ్మణుడికి భోజనం పెట్టటం, స్వయంపాకం ఇవ్వటం లేదా ఒక పూట భోజనానికి సరిపడా ధనాన్ని ఇవ్వటం వల్ల ఉపవాసం చేసిన ఫలం దక్కుతుంది. అలానే ఈ రోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు దశమి నాటి రాత్రి నిరాహారంగా ఉండి అల్పాహారం తినాలి. ఇక ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. పండ్లు, పండ్ల రసాలు, పాలు తీసుకోవచ్చు. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. జాగరణ కూడా దైవనామస్మరణతో, భజనలతో గడపాలి. ఇక ద్వాదశి రోజు ఉదయం పారణ చేయాలి. పారణ అంటే దైవారాధన తరువాత మీరు భోజనం చేయాలి. ఇక ఇలా భోజనం చేసి ద్వాదశి రోజు మధ్యాహ్నం నిద్రపోకూడదు. అలానే ద్వాదశి రోజు రాత్రి ఆహారం తినకూడదు, అల్పాహారం తినాలి. ఇది mukkoti ekadasi ఉపవాస నియమం. కానీ వాయుపురాణం ఇలా చెప్తుంది, ఇలా ఉపవాసం పూర్తిగా చేయలేని వారు, రాత్రి జాగరణ చేయలేని వారు ఏం చేస్తే అంతటి ఫలితం కలుగుతుందో వాయుపురాణంలో ఇలా వివరణ ఉంది. వాయుపురాణం ప్రకారం ఈరోజు పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు, వీలు కాని వారు ఈరోజు ఉదయం అనగా ఏకాదశి రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి తరువాత దైవారాధన చేసి నేతితో వండిన ఆహారం, ఫలము, బెల్లము, నువ్వులు కలిపి చేసిన చిమ్మిలి, పాలు, నీరు, ఆవు పెరుగు, మజ్జిగ లేదా నెయ్యిని ఏకాదశి రోజు రాత్రి తినాలి. ఇలా చేస్తే ఉపవాస ఫలితం పొందుతారని వాయుపురాణం చెప్తుంది. ఇక కూర్మ పురాణం ఏం చెప్తుందంటే ఆరు ఉపవాస పద్ధతులను తెలియజేస్తుంది. అందులో మొదటిది ఉపవాసం అనే పద్ధతి. ఈరోజు శక్తి కలిగిన వారు పగలంతా ఉపవాసం చేయాలి. సాయంకాలం విష్ణువును ఆరాధించాలి. నక్షత్ర దర్శనానంతరం తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇక ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తము. ఈరోజు ఉదయం స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి.
దీనిని నక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవ పద్ధతి అయాచితము. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి స్నానము. ఈరోజు స్నానము చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామస్మరణలో గడపటం, దీనిని స్నానము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి తిలాదానము. ఈరోజు మంత్రజపం కూడా తెలియని వారు ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలాదానము అంటారు. పై ఆరు పద్ధతుల్లో ఈరోజు ఏ ఒక్కదాన్నైనా ఆచరించకుండా ఉంటే వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఎనిమిదేళ్లలోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ఏదైనా వ్యాధితో బాధపడేవారు, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు, చేయలేని వారు, ఏదైనా అడ్డంకి వచ్చిన వారు, వీరు ఉపవాసం పాటించాల్సిన పని లేదు. వీరికి శాస్త్రాలు వెసులుబాటు కల్పించాయి. కాబట్టి ఈరోజు ఉపవాసం చేయగలవారు ఈ వీడియోలో చెప్పిన విధంగా మీకు వెసులుబాటుగా ఉన్నట్లు ఉపవాసం చేయవచ్చు. చేయలేని వారు కూడా ఏం చేయాలో ఈ వీడియోలో వివరించటం జరిగింది. ఈరోజు తెలియక ప్రతిరోజులా ఈ పొరపాట్లు చేశారంటే జన్మజన్మల పాపం చుట్టుకుంటుంది. వారికి నరకం తప్పదని పురాణాలు చెప్తున్నాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే mukkoti ekadasi లేదా vaikunta ekadasi అని అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య mukkoti ekadasi వస్తుంది. ఈ రోజు ఉపవాసం లేకపోయినా సరే కొన్ని నియమాలు మాత్రం అందరూ పాటించాలి. ఎందుకంటే ఈ రోజు ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు పూజ, జపం, ధ్యానం లేదా ఉపాసన మొదలైన సాధనల ద్వారా మనస్సును మాధవుడిపై లగ్నం చేయాలి. ఈ రోజు మేము ఉపవాసం లేములే అని ప్రతిరోజులా కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం కలుగుతుందో చెప్పటం ఎవరితరం కాదు. అలానే ఈరోజు తెలియక ఈ తప్పులు చేస్తే అంతకంటే ఎక్కువ పాపం చుట్టుకుంటుంది. ఉపవాసం ఉన్నవారు అన్ని నియమాలు పాటిస్తారు. మరి ఉపవాసం లేనివారు కూడా ఇలాంటి పవిత్రమైన రోజు కొన్ని పనులు చేయకూడదు. అవేంటో తెలుసుకుందాం. ఈ రోజు ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం తీసుకోవాలి. అంతేకాని మాంసాహారం తీసుకోకూడదు. ఎంతో పవిత్రమైన ఈ రోజు మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
ఈరోజు ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేసి దైవారాధన చేయాలి. అంతేకాని సూర్యోదయం తరువాత నిద్ర లేవటం దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈ రోజు ఉదయం తలస్నానం ప్రతి ఒక్కరూ చేయాలి. ఇలా స్నానం చేసి శుచి అయిన వస్త్రాలు ధరించాలి. ఈ రోజు మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోవటం చేయకూడదు. ఇది కూడా ఆ ఇంటికి దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు. ఈ రోజంతా దైవనామస్మరణలో గడపటం ఎంతో పుణ్యం. ఈ రోజు పొరపాటును కూడా అసత్యమాడకూడదు. ఈ రోజు అసత్యమాడితే అది పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈ రోజు చెడ్డ పనులు చేయకూడదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఇక ఈరోజు భార్య భర్తను కానీ భర్త భార్యను కానీ బాధ పెట్టకూడదు. ఇది కూడా ఆ ఇంటికి ఎంతో దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు మద్యం తాగకూడదు. సిగరెట్, బీడీలు, పొగాకు అస్సలు కాల్చకూడదు. ఇది కూడా దరిద్రానికి హేతువు అవుతుంది. ఇక ఈరోజు జుట్టు కత్తిరించుకోవటం, గోర్లు తీయటం అస్సలు చేయకూడదు. కాబట్టి ఎంతో శక్తివంతమైన mukkoti ekadasi రోజు ఇలాంటి పనులు అస్సలు చేయకుండా దైవారాధన జపం చేయటం వల్ల ముక్తి లభిస్తుంది. ఈ రోజంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన రోజు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే vaikunta ekadasi లేదా mukkoti ekadasi అంటారు. ఈ రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనికి mukkoti ekadasi అనే పేరు వచ్చింది. అంతేకాదు, ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని mukkoti ekadasi అంటారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుండి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు vaikunta ekadasi. మురా అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువును శరణు వేడగా ఆయన ఆ రాక్షసుడితో తలపడి ఇతన్ని సంహరించాలంటే ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలోని హైమవతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు యుద్ధ నియమాల్ని మరిచి ప్రయత్నించగా శ్రీ మహావిష్ణువు నుండి ఒక శక్తి ఉద్భవించి తన కంటిచూపుతో మురను కాల్చివేసింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. దానికి ఆమె ఈ రోజు ఉపవాసం ఉన్నవారి పాపాలను పోగొట్టాలని కోరింది. కాబట్టి ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరం ఇచ్చాడు. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే లేచి నదీ స్నానం చేయాలి, లేదా చెరువులో, లేదా బావి నీటితో, లేదా ఇంట్లో స్నానం చేయాలి. విధిగా ఉపవాసం చేయాలి. vaikunta ekadasi రోజు ఉపవాసం ఉండేవారు దశమి నాటి రాత్రి కూడా భోజనం చేయకూడదు. స్వల్పంగా ఆహారం తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు భోజనం చేయకుండా ఉండాలి. అలానే ఆ రోజు రాత్రి జాగరణ చేయాలి. మర్నాడు ఉదయం ద్వాదశి గడియలు దాటిపోకముందే పారణ చేయాలి. అంటే ఒక అతిథికి భోజనం పెట్టి మీరు తినాలి. ఈ రోజు చేసే దానం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మీ స్తోమతను బట్టి ఏదైనా దానం చేయవచ్చు. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులలో ఉపవాసం చేయలేని వారు ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మిగిలిన అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుందని విష్ణు పురాణం చెప్తుంది. ఈరోజు ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శిస్తే వారికి యముడితో పనుండదు. వారు విష్ణులోకాన్ని పొందుతారు. అలాంటి వారికి నరక బాధలు ఉండవు. వీళ్ల కోసం యమభటులు రారు. vaikunta ekadasi రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుని ఉంటాడు. అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని ఈ రోజు తినకుండా ఉండాలని అంటారు. ఈ ఏకాదశి రోజు బియ్యానికి సంబంధించిన ఆహారం కాకుండా తులసి తీర్థంతో, తేనె నీటితో లేదా పండ్లు, పండ్ల రసాలు, పచ్చిపాలు, తేలికగా జీర్ణమయ్యే ఆహారం స్వల్పంగా తీసుకోవచ్చు. ఇక రాత్రి జాగరణ చేయాలి. భగవంతుడి భజనలతో ఆ స్వామికి దగ్గరగా ఉండాలి, లేదా ప్రవచనాలు వినటం చేస్తూ జాగరణ చేయాలి. అంటే మొత్తంగా దశమి నాటి రాత్రి భోజనం చేయకూడదు. ఏకాదశి రోజు మొత్తం ఆహారం తినకూడదు. రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజు ఉదయం అన్నం తినాలి. ఇలా అన్నం తిన్నాక ద్వాదశి రోజు నిద్రపోకూడదు. అలా ఆ ఒక్కరోజు ద్వాదశి గడియలు పోయేదాకా నిద్రపోకూడదు. ఇక ద్వాదశి రోజు రాత్రి మాత్రం ఫలహారం తినాలి, భోజనం చేయకూడదు. స్వామివారు ఈరోజు వైకుంఠ ఉత్తరద్వారం నుండి దర్శనమిచ్చినప్పుడు మూడు కోట్ల దేవతలు అక్కడకు వచ్చారట. ఆయన్ను మొట్టమొదట దర్శించటానికి మూడు కోట్ల మంది దేవతలు ఒకేసారి వచ్చారట. ఇక అలా స్వామివారు దర్శనమివ్వగానే ముక్కోటి దేవతలు స్వామివారిపై పువ్వులను చల్లారట. దానికి శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి ఈ మూడు కోట్ల దేవతల పేర్లు కలిసి వచ్చేలా ఈ ఏకాదశికి త్రికోటి ఏకాదశి అని స్వామివారు పేరు పెట్టారట. ఈ త్రికోటి ఏకాదశే నేడు ముక్కోటి ఏకాదశిగా అయింది. ఈ mukkoti ekadasi రోజే ఆలాహలం అమృతం రెండూ పుట్టాయని అంటారు. ఈ రోజు ఇలా ఆలాహలం పుట్టగానే ఆ మహాశివుడు ఆలాహలాన్ని మింగి ఈ లోకాన్ని కాపాడాడు. అలాంటి అద్భుతమైన రోజు ఈ mukkoti ekadasi. సంవత్సరం మొత్తం చేయలేని వారు ఈ రోజు ఖచ్చితంగా దేవాలయ దర్శనం, దీపం వెలిగించటం, చిన్నదైనా సరే దానం చేయటం, ఉపవాసం చేయటం. ఉపవాసాలు మన ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచివే. తేలికపాటి ఆహారం తీసుకోవచ్చు. ఇలా చేస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇక ఈరోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్యం సహకరించిన వారికి ఉపవాసం చేయకపోయినా ఏం కాదు. వీరు పూజ, దేవాలయ దర్శనం, పురాణ శ్రవణం, దానం చేయవచ్చు. అలాంటి వారు శ్రీ మహావిష్ణువు నామాన్ని కానీ ఆ మహాశివుడి నామాన్ని కానీ జపించుకుంటూ ఉంటే చాలా మంచిది. మనం పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు అనే పదకొండు ఇంద్రియాల ద్వారా మనం పాపాలు చేస్తుంటాం. ఆ పదకొండే అజ్ఞానానికి స్థానం. అందుకే ఆ పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన రాక్షసుణ్ణి జ్ఞాన ప్రదాయని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ప్రతి మానవుడు ఈ mukkoti ekadasi వ్రతాన్ని నిష్టగా ఆచరించాలి. అలా చేస్తే మీ జన్మ ధన్యమవుతుంది. ఏకాదశి రోజున ఉపవాస నియమాన్ని పెట్టడం వెనుక ఇంకొక తాత్విక ఉద్దేశ్యం కనిపిస్తుంది. అమావాస్య లేదా పౌర్ణమి నాటికి మనుషుల మీద చంద్రుని ప్రభావం చాలా అధికంగా ఉంటుందని చెప్తారు. ఆ సమయంలో జీర్ణ సంబంధమైన వ్యాధులు రావటం, మనస్సులో అలజడి రేగటం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణ పాటించటం ద్వారా శరీరము, మనస్సు రాబోయే సమస్యలను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉంటుంది. ఇక ఆ సమయంలో మనస్సుని ఆ భగవంతుడి మీద లగ్నం చేస్తే ఇటు పురుషార్థంతో పాటుగా అటు పుణ్యము దక్కుతుంది. మరి ఇంతటి పవిత్రమైన mukkoti ekadasi ఈసారి ఎప్పుడు వచ్చింది? తిథి సమయాలతో సహా తెలుసుకుందాం. ఈసారి mukkoti ekadasi తిథి సమయం చూస్తే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమై జనవరి పది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఏకాదశి తిథి ఉంది. మనం vaikunta ekadasi లేదా mukkoti ekadasi తిథిని గమనించినట్లయితే జనవరి తొమ్మిది మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఏకాదశి ప్రారంభమై రోజంతా ఉంది. కానీ జనవరి పది ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు మాత్రమే ఉంది. కానీ చాలామంది జనవరి తొమ్మిది mukkoti ekadasi అనుకుంటున్నారు. కానీ మనం ఏ రోజు అధిక సమయం ఏకాదశి తిథి ఉంది అని చూడకూడదు. mukkoti ekadasi తిథి అనేది ఉదయం తెల్లవారుజామున ఉండాలి. అంటే బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉండే రోజు మాత్రమే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. జనవరి పది ఉదయం తెల్లవారుజామున మాత్రమే ఏకాదశి తిథి ఉంది. ఏ రోజైతే తెల్లవారుజామున ఏకాదశి తిథి ఉంటుందో ఆ రోజు ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై ముక్కోటి దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుకనే దీనిని mukkoti ekadasi అంటారు. ఆ సమయమే బ్రహ్మముహూర్త సమయం. ఈరోజు అనగా జనవరి పది రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు బ్రహ్మముహూర్త కాలం ఉంది. ఈ సమయంలో భక్తులు వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారు. ఆ సమయంలో మూడు కోట్ల దేవతలతో కలిసి స్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తారు. అందుకే భక్తులు ఈ సమయంలో ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. ఈ జనవరి పది రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉంది. పైగా సూర్యోదయ సమయంలో ఏకాదశి తిథి ఉంది కూడా ఈ జనవరి పది కాబట్టి జనవరి పది రెండు వేల ఇరవై ఐదున ఈసారి ప్రతి ఒక్కరూ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. ఇక mukkoti ekadasi తరువాత రోజు ద్వాదశి పారణ తప్పక చేయాలి. జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదున ద్వాదశి పారణ సమయం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల మధ్య ద్వాదశి పారణ చేసి mukkoti ekadasi ఉపవాస దీక్షను ముగించాలి. ఈ ద్వాదశి పారణ అనేది ఈ సమయంలోపు ప్రతి ఒక్కరూ చేసి mukkoti ekadasi వ్రతాన్ని సంపూర్ణంగా ముగించండి. ద్వాదశి పారణ అనేది ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల మధ్య చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈసారి mukkoti ekadasi జనవరి పది రెండు వేల ఇరవై ఐదున వస్తుంది. అలానే ద్వాదశి పారణ జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదున చెప్పిన సమయంలో పూర్తి చేసుకుంటే వంద శాతం పూజా ఫలితం కలుగుతుంది. ఈరోజు భక్తులు లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇలా ఆరాధించటంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కొంతమంది తెలియక ఈరోజు ఈ చిన్న పొరపాటు చేయటం వల్ల ఫలితం శూన్యంగా ఉంటుంది. చాలామంది తెలియక దీపారాధనను అలానే భూమిపై వెలిగిస్తారు. దీపారాధనను అలా నేలపై వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకులను ఉంచి దానిపై ప్రమిదలు ఉంచి దీపారాధన చేయటం వల్ల కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనది. అందుకే రావి చెట్టు ఆకుల మీద మీరు దీపారాధన కుందులు ఉంచి లేదా ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలానే త్రిమూర్తి స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెప్తున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా ఎంతో పవిత్రమైన ఈ mukkoti ekadasi రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో ఎలా దీపారాధన చేయాలో తెలుసుకుందాం. ఈ విధంగా మీరు రావి చెట్టు ఆకులపై దీపారాధన చేస్తున్న సమయంలో అంటే కాడ అనేది భగవంతుని ఫోటో వైపు ఉంచాలి. ఈ ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి, అంటే వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. అలా ఎప్పుడూ కూడా రావి ఆకుపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలంటే mukkoti ekadasi రోజు ఇలా రావి ఆకును కింద ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి. మన ధర్మశాస్త్రంలో చెప్పబడింది ఏంటంటే మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసం ఉంటాడు. పూర్వకాలంలో ఉదయాన్నే లేచిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి దగ్గర ఉన్న ఏదైనా పవిత్ర వృక్షం దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని సమర్పిస్తూ ఉండేవారు మన పెద్దలు. ఎందుకంటే మన పూర్వీకులకు తెలుసు ఈ వృక్షాలపై దేవీ దేవతలు నివాసం ఉంటారని. ఎందుకంటే మొక్కలు వృక్షాలు మనకు ఉచితంగా ప్రాణవాయువును ఇస్తూ ఉంటాయి. మనం గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేము. అది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి మానవుడు కూడా కార్బన్ డయాక్సైడ్ వదులుతూ ఉంటాడు. కార్బన్ డయాక్సైడ్ను మొక్కలు వృక్షాలు తీసుకుంటాయి. దానికి బదులుగా అవి ఆక్సిజన్ను రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే అవి మనకు జీవించటానికి ఆక్సిజన్ ఇస్తున్నాయి. మీరు మీ జీవితంలో చాలా సమస్యల్లో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తులు బంధించి ఉన్నట్లయితే, మీరు ఈ దేవతా వృక్షాలను తాకటం వల్ల మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా ఈ వృక్షం తమలోకి లాక్కుంటుంది, మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. ఇక అద్భుతమైన mukkoti ekadasi రోజు తాకవలసిన వృక్షం ఏంటంటే రావి చెట్టు. ఈ రావి చెట్టునే వృక్షాలకే రాజు అంటారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు.
mukkoti ekadasi రోజు మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ పూజను mukkoti ekadasi రోజు ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. ఈ చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుడు నీటిని చెట్టు మొదట్లో పోసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. మూడు ప్రదక్షిణలు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇలా ప్రదక్షిణాలు చేస్తూ జపించండి. ఇలా ప్రదక్షిణలు చేస్తూ మంత్రాలు జపించటం వల్ల రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు చేతుల్లో ఉంటారు. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ మద్దతు ఇస్తూ ఉంటారు. వారి వల్ల కలిగే చెడు ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. ఇలా చేశాక రావి చెట్టును పదకొండు సార్లు తాకండి. ఇలా తాకటం వల్ల మీ ఒంట్లోని చెడు మొత్తం చెట్టు లాగేసుకుంటుంది. ఈరోజు ఈ పూజంతా చేయకపోయినా సరే కేవలం స్నానం చేసి రావి చెట్టును తాకితే చాలు, మీ దరిద్రం మొత్తం పారిపోతుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వారి జీవితంలో ధనం అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది. మీకు నరదిష్టి దిష్టి ప్రభావం ఉన్న ఈ చెట్టు లాక్కొని మీకు చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఒక గంటలో మీ దరిద్రం మొత్తం పోయి అదృష్టం కలుగుతుంది. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టు ఆకులను గుమ్మానికి కట్టుకోవాలి. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అనేది మన పురాణాలు చెప్తున్నాయి. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైందిగా శ్రీమద్భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. ఈ వృక్షం నీడలో ఉంటే సకల కోరికలు తీరతాయని, సర్వ పాపాలు నశిస్తాయని విశ్వాసం ఉంది. అందుకే ఈ చెట్టుకు పూజలు ప్రదక్షిణలు చేస్తుంటారు. ఈరోజు చెట్టు మొదలను ముట్టుకోకుండా రావి ఆకులను తెచ్చుకోవాలి. ఇలా పదకొండు ఆకులు సేకరించాలి. ఇక ఒక మందంగా ఉండే దారం, పసుపు, కొంచెం నీరు తీసుకోండి. ముందుగా పసుపులో కొంచెం నీళ్లు పోసి తడిగా చేసుకోవాలి. ఇలా వేళ్లతో పసుపు తీసుకొని దారానికి పసుపు రాయాలి. ఇలా దారం మొత్తం రాయాలి. ఇలా దారానికి పదకొండు ఆకులను కుచ్చుముడిలా వేస్తూ తోరణంలా తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం పదకొండు ఆకులతో తోరణం ఇలా తయారు చేసి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. ఈరోజు మీరు ఇలా మీ ఇంటి గుమ్మానికి తోరణంలా రావి ఆకులను కడితే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని పెద్దలు అంటారు. మీ ఇంటిని, మీ ఇంట్లో వారిని ఈ రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తుదోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ పోవటానికి ఇది అద్భుత పరిహారం. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన ఈరోజు రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కడతారు, ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఇలా mukkoti ekadasi రోజు రావి ఆకుల తోరణం కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అంతేకాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈరోజు మూడు కోట్ల దేవతలతో కలిసి భూమి మీదకు వస్తాడు. ఈ సమయంలో సాక్షాత్తు ఆయనకు ప్రతిరూపమైన రావి ఆకులను ఇంటికి తోరణంలా రక్షగా మన ఇంటికి కట్టుకుంటే స్వామి ఎంతో సంతోషించి అష్టైశ్వర్యాలు కురిపిస్తాడు. కాబట్టి vaikunta ekadasi రోజు ఇంట్లో గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక పరమార్థం రహస్యం ఇదే. రావి చెట్టు ఆకుకు అద్భుత శక్తి ఉందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. రావి చెట్టు ఆకుల చివర తోకవలే కొనతేలి ఉండి ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గలగలమంటూ కదులుతాయి. అందుకే ఈ చెట్టును చలదలము అంటారు. అలసిపోయిన వారు రావి చెట్టు కింద విశ్రమిస్తే ఆ ఆకుల కదలిక జోలపాటలా ఉండి త్వరగా నిద్ర పడుతుంది. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించి నిద్రించేవారు. వారు ఎక్కువ కాలం బ్రతకటానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైందిగా శ్రీమద్భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదళ్లలో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేయటం వల్ల భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి.
అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా తెలియజేసింది. తైత్తరీయ సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైన చెట్టుగా చెప్పబడుతుంది. బ్రహ్మవైవర్త పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది. ఈ చెట్టు శ్రేష్టమైనదిగాను దేవతావృక్షంగాను పురాణాలు రావి చెట్టును అశ్వత్థ వృక్షంగాను పరమ పవిత్రమైనదిగాను చెప్తున్నాయి. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే జ్ఞానోదయమైంది కనుక రావి చెట్టును బోధి వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. రావి చెట్టు వృక్షం కింద యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు చేసిన, పురాణాలు చెప్పిన, విన్న సత్ఫలితాలు లభిస్తాయని పురాణ గ్రంథాలు తెలుపుతున్నాయి.